Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, నా పేరు జ్యోతిర్మయి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే five main weight loss mistakes. So weight loss మిస్టేక్స్లో ప్రతి ఒక్కరూ because చాలామంది డైట్ చేస్తూ ఉంటారు, కానీ ఎలాంటి మిస్టేక్స్ చేస్తున్నారో చాలామందికి తెలియదు అనమాట. హెల్తీగానే తింటున్నాను, బాగానే తింటున్నాను, బాగానే ఎక్సర్సైజ్ చేస్తున్నాను, అయినా కానీ వెయిట్ లాస్ అవ్వట్లేదని చాలామంది అనుకుంటారు. సో దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే డైట్. ఇది మనందరికీ తెలుసు, because diet కనుక హెల్తీగా ఉంటే వెయిట్ లాస్ కూడా హెల్తీగానే ఉంటుంది. సో డైట్లో మెయిన్ థింగ్ వచ్చేసి మనకి ప్రోటీన్స్ అన్నమాట. సో చాలామంది ఏం చేస్తారు, బరువు ఎక్కువగా పెరిగిపోతున్నాం అన్నప్పుడు వాళ్ళు తీసుకునే డైట్లో కార్బోహైడ్రేట్ శాతం అనేది తగ్గిస్తారు, లేదంటే టోటలీ కార్బోహైడ్రేట్ని మానేస్తారు అండ్ ప్రోటీన్ ఒకటే వాడుతుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రోటీన్ ఒకటి వాళ్ళు డైట్లో ఇంట్రడ్యూస్ చేసుకుంటారు, కార్బోహైడ్రేట్స్ని తీసేస్తారు. కానీ ఒక healthy weight loss journey డైట్లో మనం చూసుకున్నట్టయితే మన బాడీకి కావాల్సిన కార్బోహైడ్రేట్స్ కావాలి, ప్రోటీన్స్ కావాలి అండ్ గుడ్ ఫ్యాట్స్ కూడా బాడీకి ఇవ్వాలన్నమాట. సో మీరు చేసే మిస్టేక్స్ ఫస్ట్ ఏంటి అంటే మీరు డైట్లో ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ డైట్ అనేది తీసుకోవాలి. అంటే మీ బాడీకి కావాల్సిన కార్బోహైడ్రేట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేది డైట్లో ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా డైట్లో ఉండాలన్నమాట. ప్రతి ఒక్క కేజీకి ఒక గ్రామ్ చొప్పున ప్రోటీన్ అనేది మీ డైట్లో ఉండాలి. సో ఓవరాల్గా మీ డైట్ చూసుకున్నట్టయితే ఎండ్ ఆఫ్ the day మీరు క్యాలిక్యులేట్ చేసినప్పుడు మీరు అరవై కేజీల బరువు ఉన్నారనుకోండి, అరవై గ్రాముల ప్రోటీన్ లేదంటే దానికన్నా ఎక్కువగా ప్రోటీన్ మీ డైట్లో వెళ్తుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఒకవేళ మీ బాడీలో బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది కరెక్ట్గా వెళ్ళకపోతే డెఫినెట్లీ అది ఒక healthy weight loss కాదు. అంటే మీ బాడీలో ఏదో ఒక న్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది ఉంటుందని అర్థం అన్నమాట. సో మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మీ బాడీకి ప్రోటీన్ అనేది ఖచ్చితంగా ఉందా లేదా అనేది చూసుకోండి. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే ఎక్సర్సైజెస్. సెకండ్ మిస్టేక్ ఏంటి అంటే జనరలీ ఎక్సర్సైజెస్ చెయ్యరు చాలామంది. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాం కదా, because most of the content అనేది మీరు హెల్దీగా బరువు తగ్గుతున్నాము అంటే హెల్దీగా ఫుడ్ తీసుకోవాలని అనుకుంటారు. హెల్దీగా ఫుడ్ తీసుకోవాలి, కానీ దాని తోడుగా మీరు ఒక హెల్దీ వెయిట్ లాస్ డైట్లో మీరు ఎక్సర్సైజ్ అనేది చేసినట్టు అయితే తొందరగా బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకు ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్? సో బేసికలీ మన డైట్లో ఓవరాల్ డైట్ చూసుకున్నట్టయితే మీరు బరువు తగ్గాలి అని క్యాలరీ ఇంటేక్ తగ్గించేస్తారు. ఎప్పుడైతే క్యాలరీ ఇంటేక్ తగ్గిస్తుందో మన బాడీ మెటబాలిజం మెల్లిగా స్లో డౌన్ అవుతుంది అనమాట. సో మెల్లిగా స్లో డౌన్ అయిన అయినప్పుడు మెల్లిగా స్లో డౌన్ అయినప్పుడు మన బాడీలో ఎక్కువగా ఫ్యాట్ బర్న్ కన్నా మజిల్ లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఒక హెల్దీ వేలో బరువు తగ్గాలి అన్నప్పుడు మీరు ఎక్సర్సైజ్ కూడా అట్లీస్ట్ ఒక one hour of physical activity కనుక యాడ్ చేసుకున్నట్టయితే వెయిట్ లాస్ ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది. అప్పుడు మీ మజిల్ గెయిన్ అవుతుంది అండ్ మీ ఫ్యాట్ లాస్ అవుతుంది అనమాట. ఒక హెల్దీ వెయిట్ లాస్ అని మనం ఎప్పుడైతే చెప్తామో దాని అర్థం ఏంటి అంటే మీకు ఫ్యాట్ లాస్ అనేది అవ్వాలి, కానీ మీ మజిల్ లాస్ అనేది అవ్వద్దు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే ఎప్పుడైతే మీరు ఒక గంట ఫిజికల్ యాక్టివిటీ ఒక హెల్దీ బ్యాలెన్స్ డైట్తో పాటు జోడిస్తారో అప్పుడే మీకు ఒక హెల్దీ వెయిట్ లాస్ అనేది అవుతుందన్నమాట. ఇంకొక చేసే మిస్టేక్ ఏంటి అంటే, థర్డ్ మిస్టేక్ ఏంటి అంటే నిద్ర. చాలామంది ఏం చేస్తారంటే అన్నీ చేస్తారు, కానీ నిద్ర పైన కాంప్రమైజ్ అయిపోతారు. మహా అంటే ఒక నాలుగు గంటలు పడుకుంటారు, ఆరు గంటలు పడుకుంటారు. కానీ మనం ఇక్కడ మినిమం ఎనిమిది గంటల నిద్ర అనేది కంపల్సరీ పడుకోవాలి. మీకు నిద్ర కనుక లేకపోతే డెఫినెట్లీ మీరు ఒక హెల్దీ వెయిట్ లాస్ అనేది అచీవ్ చేయలేకపోతారు. అది కూడా ఏ టైంలో పడుకోవాలి? అట్లీస్ట్ రాత్రి పది గంటలకల్లా పడుకోవాలి. అండ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని minimum eight hours of sleep complete చేస్తున్నారా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన బాడీకి మంచి రెస్ట్ ఇస్తామో నెక్స్ట్ డే బాడీ మెటబాలిజం బాగుంటుంది అండ్ యాక్టివ్గా వర్క్ చేయగలుగుతారనమాట. సో దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫ్యాట్స్. ఫ్యాట్స్ అనేది మనం ఒక ఎనిమీ లాగే చూస్తాము. అంటే ఎప్పుడే కానీ మనం ఆయిల్స్ తీసుకున్నా కానీ ఏది తీసుకున్నా కానీ ఆయిల్స్ అనేది ఎనిమీ అని అనుకుంటాము. బట్ ఈ ఎనిమీ అనే ఫ్యాట్లో మనకి హెల్దీ ఫ్యాట్స్ కూడా చాలా అవసరం అన్నమాట. మీరు తీసుకునే డైట్లో omega six and omega three fatty acids బ్యాలెన్స్లో ఉండాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఒమేగా త్రీ అనేది one is to ten twenty రేషియోలో తీసుకుంటారనమాట. ఒమేగా త్రీ అనేది తక్కువగా ఉంటుంది, వాళ్ళ డైట్లో ఒమేగా సిక్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఒమేగా సిక్స్ ఎక్కువగా పెరుగుతుందో మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. సో ఇది తగ్గించుకోవాలంటే మీరు యూజ్ చేసుకునే ఆయిల్స్ని తగ్గించి మన డైట్లో omega three fatty acids rich foods అనమాట. అందులో మనకి వాల్నట్స్ కానివ్వచ్చు, ఫ్లాక్సీడ్స్ కానివ్వచ్చు, ఆలివ్ ఆయిల్ కానివ్వచ్చు, చియా సీడ్స్ కానివ్వచ్చు, ఇవి డైట్లో ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఇది ఒకవేళ మీకు ఒమేగా త్రీ రాకపోతే కంపల్సరీ ఒక సప్లిమెంట్ రూపంలో మనం తీసుకుంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది డైట్లో వచ్చేస్తుంది. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఎక్సర్సైజ్ గురించి తెలుసుకున్నాం, ఫ్యాట్స్ గురించి తెలుసుకున్నాం, స్లీప్ గురించి తెలుసుకున్నాం అండ్ ప్రోటీన్ గురించి తెలుసుకున్నాం. And last but not least ఏంటి అంటే కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ ఏంటి అంటే మీరు రోజు ఒక త్రీ మంత్స్ వరకు కంటిన్యూగా వాడారు, కంటిన్యూగా డైట్ చేశారు, బాగా వెయిట్ లాస్ అయ్యింది, బాడీలో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. కానీ మీరు ఆ కన్సిస్టెన్సీని ఆపేసి తర్వాత ఇన్ని రోజులు డైట్ చేశాను కదా, నేను ఇప్పుడు కొంచెం డైట్ చేంజ్ చేస్తానని మళ్ళీ మీరు పాత హ్యాబిట్స్నే స్టార్ట్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీరు ఒక హెల్దీ వెయిట్ లాస్ తర్వాత అచీవ్ చేయలేరనమాట. మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. బరువు తగ్గారు, దాని తర్వాత మెయింటైన్ చేసుకోవడం బాడీకి ఎంత అవసరం. సో ఇలా చెయ్యాలి అంటే ఈ ఫైవ్ మిస్టేక్స్ అనేది మీరు కరెక్ట్ చేసుకున్నట్టయితే ఒక హెల్దీ వెయిట్ని అచీవ్ చేసుకోగలుగుతారు. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
And For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.